ఇప్పుడు చెప్పు.
ఇక్కడ చెప్పాలంటే ఏదోగా ఉంది. ఎలాగో లాకప్ శిక్ష అనుభవించాలిగా, శిక్ష అనుభవిస్తూ చెప్తాను. సెల్లోకి రండి.
సెల్లోకా? చూసేవాళ్ళు నాకు కూడా శిక్ష పడిందనుకుంటారేమో.
అంత భయం అయితే వద్దులేండి.
భయమా నాకా? చచ్చా, పద.
రాయ్, ఎవరినడిగి జీపు తీసుకొచ్చావురా?
ఏంటి నా జీపు నేను తెచ్చుకోవడానికి నిన్ను పర్మిషన్ అడగాల?
మరి నేను హెడ్ కానిస్టేబుల్ని, ఆఫ్టర్ ఆల్ నువ్వు ఎస్ఐ.
బాబాయ్, మనం తర్వాత మాట్లాడుకుందాం. నువ్వు ఒకసారి బయటకెళ్ళు, నేను అమ్మాయితో పర్సనల్ గా మాట్లాడుకోవాలి.
నేను బయటికి వెళ్ళాలా? రాయ్, కమిషనర్ కొంపకి సున్నం కొట్టి నీకు ఎస్ఐ ఉద్యోగం ఇప్పించారా?
బాబాయ్, ఇక్కడ లేడీస్ ఉన్నారు, పర్సనల్స్ వద్దు.
ఏంటది బోర్డు పర్సనల్స్?
అది నీకు అనవసరం. ఒక ఎస్ఐగా, నీ పై అధికారిగా నీ కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతిమాలుతున్నాను, బయటకెళ్ళు.
ఆయనే వెళ్తారు, మీరు రండి.
ఆ
ఇన్నాళ్ళు మీ వాడిని పసివాడు అనుకున్నాం, చాలా కసివాడు సుమా.
ఆడపిల్లంటే అరమైల దూరంలో ఉండేవాడు, అలాంటిది నా ఎదురుగానే దాన్ని తీసుకుని లోపలికెడతాడా?
పెద్ద మనిషి అయ్యాడు కదండి.
పెద్ద మనిషా? ఏమిటండి ఆ సెక్స్ మాటలు? నాకు బోల్డంత సిగ్గేస్తుంది.
సిగ్గెందుకు చెప్పు.
3వ తరగతి చదివే మా పక్కింటి అబ్బాయి పరీక్షలకు వెళ్తుంటే వాడి పెన్సిల్ ముళ్ళు విరిగిపోయింది. చెక్కడానికి వాడి దగ్గర బ్లేడ్ లేదు. పాపం వాడి తల్లి దగ్గర బ్లేడ్ కొనడానికి డబ్బులు కూడా లేవు. ఆ నిస్సహాయ స్థితిలో ఆ పసివాడి చూపులు నన్ను కదిలించాయి. వాడు పరీక్షలకు వెళ్ళకపోతే ఫెయిల్ అవుతాడు. ఫెయిల్ అయిన వాడి భవిష్యత్తులోకి ఒక్కసారి తొంగి చూడండి.
ఇదేమిటి ఇలా కౌగులించుకున్నావు?
ఇలాగే ఆ పసివాడు నన్ను వాటేసుకుని బ్లేడు బ్లేడు అని బోరు నేర్చాడు. ఆ ఏడుపుకి నా లివర్ కరిగిపోయింది.
లివర్ కరిగిపోయిందా?
అవును, అందరికీ గుండె కరుగుతుంది, అదేమిటో నాకు లివర్ కరుగుతుంది. అంతే, ఆడది అబల కాదు సబల అని విజయశాంతిలాగా నిరూపించాలనుకున్నాను. వెంటనే అటుగా వెళ్తున్న మరో పసిపిల్లవాడి పుస్తకంలోని బ్లేడు దొంగిలించా. నేను చేసింది నేరమా? నేను చేసింది పాపమా? నేను చేసింది ఘోరమా? చెప్పండి. నేనున్న పరిస్థితుల్లో మీరుంటే ఏం చేసేవారు?
నేను నీలాగే దొంగతనం చేసేవాణ్ణి. అవును, నాదో చిన్న డౌట్, ఇందులో ఏమంత సీక్రెట్ ఉందని నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు?
ఈ నిజం తెలిస్తే మీరు ఇలాగే కన్నీరు పెట్టుకుంటారు. అది చూసి నేను మిమ్మల్ని ఏదో చేశానని మీ పోలీసులు అనుమానిస్తారు.
అవునవును, వాళ్ళు అలాంటి వాళ్ళే. అమ్మో, ఇదేంటి బటన్స్ అన్ని విప్పేశావు?
సారీ అండి, మాట్లాడుతూ బటన్స్ విప్పడం నా మేనరిజం, ఏమనుకోకండి.
పర్లేదు పర్లేదు, నీ శిక్షాకాలం పూర్తయిపోయింది, నిన్ను వదిలేస్తున్నాను, పద.
వస్తున్నారు వస్తున్నారు సార్, బొత్తాలు పెట్టుకుంటున్నారు సార్.
చూస్తున్నా,
అమ్మాయి కూడా బట్టలు సర్దుకుంటుంది సార్.
అది చూస్తున్నా.
ఇదిగో ఈ 100 రూపాయలు తీసుకెళ్ళి అటువంటి పిల్లలకి బ్లేడ్లు కొనిపెట్టు.
సార్ డబ్బులు కూడా ఇస్తున్నారు సార్.
ఆ యథవకి అదొక మంచి అలవాటు ఉంది, ఎవరి రుణం ఉంచుకోడు.
వెళ్ళొస్తాను సార్.
ఇటు సౌండ్ వస్తుంది, అటు సౌండ్ వస్తుంది. ఉన్నది ఒక్కడే ఏకలింగం. ఎడపడ చిక్కుతున్నాడా? లింగం, ఏకలింగం, లింగం, లింగం, ఏకలింగం.
ఏంటి ఉలి దెబ్బ వినిపించిందా?
అవునరా, నీకు కూడా వినిపించిందా?
చా ఊరుకా. పక్కింటోళ్ళు పచ్చడి చేస్తున్న ఉలి శబ్దమే, పిల్లలు గోళీలాడుతున్న ఉలి శబ్దమే, ఆఖరికి ఇంటికి కన్నాలేస్తున్నా కూడా నీకు ఉలి శబ్దం లాగానే వినిపిస్తుంది.
ఆ ఎగతాళే వద్దంటన్నా.
ఎగతాళి కాకపోతే ఏంటాక, నీకు ఏ సౌండ్ వినిపించినా ఏకలింగం బావు సౌండ్ అనుకుంటే ఎలాగే?
అంతేలే, ఆయన కోసం నేను ఎంత ఫీల్ అవుతున్నానో మీకు ఎవరికైనా తెలుసా? ఇదిగో చూడండి, మీకు 1 మంత్ టైం ఇస్తున్నాను. ఈ లోపల నా ఏకలింగం బావను వెతికి తెచ్చారా సరే, లేదా ఆయన్ని వెతికి తెచ్చిన వాళ్ళకి ఇదిగో 25 లక్షలు విలువ చేసే ఈ డైమండ్ ఇస్తానని టీవీలో ప్రకటన ఇస్తాను.
కని విని ఎరుగని డైమండ్,
25 లక్షల విలువ.
ఏమైనా సరే మనం ఆ డైమండ్ని కొట్టేయాల్సిందే.
ఎలా? పదండి చెప్తాను.
నీవు రావు నిదురరాదు. అదే ఉలి, అదే ధ్వని, అదే సౌండ్. లింగం.
దూరమైన ప్రేమికులు స్లో మోషన్లో కలుసుకోవాలని నీకు తెలుసా బాలా? అలా వచ్చావు.
స్లో మోషనా పాడ, నేను మామూలు స్పీడ్లోనే వచ్చాను. అవును, ఇన్నాళ్ళు నన్ను విడిచిపెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా?
కొంచెం ఆలోచించుకు చెప్తా.
ఆలోచించుకుని చెప్తావా?
అవును మరి, అంత సడన్ గా అడిగితే ఎలాగమ్మా? ఒక్క రోజా, ఒక్క సంవత్సరమా? కరెక్ట్ గా హాఫ్ సెంచరీ అయింది మనిద్దరం విడిపోయి. అప్పటి నుంచి ఇంటింటికి తిరుగుతూ ఇలా ఉలి సౌండ్ చేస్తున్నా.
దేనికి?
ఆ సౌండ్కి నాగస్వరం విన్న ముంగిసలాగా నువ్వెక్కడున్నా బయటకు వస్తావని.
నాగస్వరం వింటే పావులు వస్తాయి గాని ముంగిసులు వస్తాయంటమ్మా.
పాములు వస్తే వాటి కోసం ముంగిసలు రావేంటమ్మా?
ఇంత వయసు వచ్చినా నీకింకా కామెడీ పోలేదు. రా.
ఇంట్లో ఎవరూ లేరు, పిల్లలు స్కూల్కి వెళ్ళారా? బాలా బాలా,
లింగం, ఎంత మాట అన్నావు?
నేనేమన్నాను బాలా?
నువ్వు లేకుండా నాకు పిల్లలు అలా పుడతారు లింగం.
అబే అబే, అది సెకండ్ మ్యారేజ్ చేసుకున్నావు అనుకున్నానే.
ఓ my God, నువ్వింత మాట అంటావని తెలుసుంటే ఆ రోజే నువ్వు ఇచ్చిన డైమండ్ పౌడర్ చేసుకుని తిని చచ్చేదాన్ని.
నో నో, వద్దు బాలా, వద్దు. నిన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నందుకు నేనే డైమండ్ మింగి చేస్తాను. ఆ డైమండ్ పట్రా.
ఎక్కడ ఎక్కడ నా బాలమణి? బాలమణి ఎక్కడ నా బాలమణి? బాలమణి
నిన్నెంత మాట అన్న తర్వాత నేనింకా బతకను. ఇప్పుడే ఇక్కడే నీ కళ్ళ ముందే ఆ డైమండ్ మింగి చేస్తాను, తీసుకురా.
ఆవేశపడకు లింగం.
అక్క,
తమ్ముడు,
అక్క నీకు శుభవార్తే.
నీకొక శుభవార్త.
కాదు, పెద్ద శుభవార్తే.
ఏమిట్రా అది?
ఏకలింగం బావ వచ్చేశాడు.
అవునరా, అప్పుడే నీకెలా తెలిసిపోయింది?
నాకు తెలియటంటే తీసుకొచ్చింది నేనైతేను.
నువ్వు తీసుకొచ్చావా?
బావా,
బాల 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 బాలమణి బాలమణి నే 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 బాలమణి.
ఏంటక్క అలా చూస్తున్నావు?
ఈయనెవరు?
ఆ శిలలపై శిల్పాలు చెక్కినారు.
ఇంకా గుర్తుపట్ల బావ ఏకలింగమే.
ఈ లింగం ఏకలింగం అయితే మరి ఆ లింగం ఎవరు?
ఏ లింగం?
అవును, వీడెవడక్క?
నేన్రా బామ్మర్ది ఏకలింగాన్ని.
అబద్ధం, నేను ఏకలింగాన్ని.
మణి, వాడి మాటలు నమ్మకు. నేను ఏకలింగాన్ని
ఏమేవ్ బాలా, వాడి మాటలు నమ్మకు, నేను ప్యూర్ ఏకలింగాన్ని.
కాదు, నేను ఏకలింగాన్ని కాదు, నేను ఏకలింగాన్ని.
కాదు, నేను ఏకలింగాన్ని. అవును, నేను ఏకలింగాన్ని.
Stop it! మీలో ఎవరు ఏకలింగమో నేను చెప్తాను.
ఎలా బొమ్మ బొరుసు చేస్తావా?
కాదు, టెస్ట్ చేస్తాను.
బ్లడ్ టెస్టా?
కాదు కాదు, చొక్కాలు తీసి వీపులు చూపించండి.
యూరిన్ టెస్టా? వాతలు పెడతావా?
నా ఏకలింగానికి వీపు మీద బొట్టంత పుట్టుమచ్చుండేది. అది మీలో ఎవరికుంటే వాడే నా ఏకలింగం. కమాన్ షోమి.
చూపించు.
నువ్వు చూపించు.
ముందు నువ్వు వచ్చావుగా, నువ్వే చూపించు.
నేను చూపిస్తే నువ్వుండవు. నేనే చూడండి, మీ అభిమాన వీపుపై పుట్టు మచ్చ. టంటటై.
ఏమిటిది? అప్పుడు మచ్చ నల్లగా ఉండేది, ఇప్పుడు ఎర్రగా ఉందే.
అప్పుడు చర్మం ఎర్రగా ఉండి మచ్చ నల్లగా ఉండేది. ఇప్పుడు చర్మం నల్లబడి మచ్చ ఎర్రబడింది.
ఇప్పుడు నువ్వు చూపించు.
ఆ చూపించు.
అబ్బే, రాక రాక ఇంటికి వస్తే ఇలాంటి టెస్టులు పెట్టి నన్ను అవమానిస్తారా? ఈ ఇంట్లో ఒక నిమిషం కూడా ఉండనంతే.
ఆగో,
ఆగు నాన్న, ఎక్కడికి వెళ్తా? వీడు వెళ్ళేలేపే చూడండి, ఈ దరిద్రపు వీపుపై పుట్టు మచ్చ. నువ్వు కూడా పెట్టుకొచ్చావా?
నువ్వు కూడా పెట్టుకొచ్చావా అంటే నువ్వు పెట్టుకొచ్చావా?
పెట్టుకొచ్చింది కాకపోతే మరి ఎక్కడి నుంచి వచ్చింది మచ్చ? వంగ, ఇది పుట్టు మచ్చ కాదు, పెట్టు మచ్చ. కావాలంటే నేనే చూడండి.
సచ్చినాడా, మచ్చ పెట్టుకుని వచ్చి నన్ను మోసం చేస్తావా?
Police!
Help help help!
police!
ఇంతకీ నువ్వైనా నా ఏకలింగం బావువేనా?
అనుమానం అయితే మచ్చ తుడుచుకుని చూసుకో.
ఏం అనుమానం లేదు, నువ్వు నా ఏకలింగంవి.
అగో, అసలు నువ్వు నా బాలమణివేనా?
ఎందుకు వచ్చింది మీకు ఆ డౌటు?
ఈ రోజుల్లో ఎవరిని నమ్మటానికి వీల్లేదు. అసలు నువ్వు నా బాలామణివో కాదో తెలుసుకోవడానికి నీకు పరీక్ష పెడతాను.
అగ్ని పరీక్ష?
కాదు, డైమండ్ పరీక్ష. నిజంగా నువ్వు నా బాలామణివే అయితే నేను నీకు ఆ డైమండ్ ఎక్కడిచ్చానో, ఎప్పుడిచ్చానో, ప్రస్తుతం అది ఎక్కడుందో చెప్పు.
శోభనం అయ్యేదాకా నేను అడిగినా కూడా ఆ డైమండ్ ఇవ్వద్దని ఆ రోజు మీరేగా చెప్పారు.
చెప్పానా? దరిద్రుడు కదా, దరిద్రుడు కదా, చెప్పే ఉంటాను. నా బతుకు తగలయ్యా.
బావా, ఇంకా ఆలస్యం ఉంది మరి. 50 ఏళ్ల ముందు అలంకరించిన శోభనం గది అలాగే ఉంది. మీరు రాగానే తాళం తీద్దామని లాక్ చేసి ఉంచాం. పదండి.
శోభనమా? నాకా?
అవును.
ఈ వయసులోనా? వీరితోనా? అయ్యయ్యో.
అక్క, బావ మరీ సిగ్గుపడుతున్నాడు, పట్టుకో తీసుకెళ్దాం.
ఏమండి ఏమండి, మీకు దండం పెడతానండి, నాకు శోభనం వద్దు, డైమండ్ వద్దు, నన్ను వదిలేండి, మా ఇంటికి నేను వెళ్ళిపోతానండి.
దొరక్క దొరక్క ఇన్నాళ్ళకు దొరికావు బావా, నిన్ను వదులుతానా?
వామ్మో, ప్రమాణ పూర్తిగా చెబుతున్నానమ్మా, నేను ఏకలింగాన్ని కాదమ్మా. కావాలంటే చూడండి, ఇది విగ్గు, ఇది కాటుక మచ్చ అమ్మా.
ఎంత మోసం!
Police, police, police!
ఇదిగో ఈ రెండు కోళ్ళని కోసి ఈకలు పీకి శుభ్రంగా ముక్కలు కొట్టాయి.
అలాగేనమ్మా.
నో, వాటిని చంపొద్దు. ఏం పాపం చేశాయని వాటిని చంపుతున్నావు? ఏం ద్రోహం చేశాయని వాటి గొంతు కోస్తున్నావు?
అది కదమ్మా మీరే.
అవును, నేనే అడుగుతున్నాను. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ కలిగినా కొక్కరోకో అని ఏడవటమే కాని అమ్మా అని తెలుగులో అరవలేని అమాయక ప్రాణుల్ని దారుణంగా, రాక్షసంగా, అమానుషంగా బలి తీసుకుంటావా? సార్ చూడండి సరి అన్యాయం. నోరు లేని మూగ జంతువుల్ని చంపడం ధర్మమేనా? మీరున్నది మనుషుల్ని కాపాడ్డానికేనా? కోళ్ళని, కుక్కల్ని, మేకల్ని కాపాడలేరా?
కోళ్ళని కుక్కల్ని మేకల్ని అంటే రూల్స్ ప్రకారం.
రూల్స్ ఏమిటండి రూల్స్? తెల్లవారుజామున కూత కోసి మనుషుల్ని నిద్ర లేపడమేనా ఈ కోళ్లు చేసిన నేరం? గుడ్లు పెట్టి పోషకాహారాన్ని ఈ సమాజానికి అందివ్వడమేనా ఇవి చేసిన ద్రోహం? చెప్పండి.
మీరింత ఎమోషనల్ గా అడిగితే ఆన్సర్ చెప్పడం కొంచెం లేట్ అవుతుంది.
అయితే మూగజీవుల తరఫున నేను చేసే ఈ మూగ పోరాటానికి మీ ఎంకరేజ్మెంట్ కావాలి.
తప్పకుండా మీ ఉద్యమంలో మీతో కలిసి నేను తిరుగుతాను. కోళ్లల్లో కోడినై, మేకల్లో మేకనై వాటి కష్టాలు తెలుసుకుని నా వంతు సహాయం నేను చేస్తాను.
అయితే ఓ 100 రూపాయలు ఇవ్వండి.
ఇదిగో.
ఇదిగో ఈ డబ్బు తీసుకో. ఈ రెండు కోళ్లని వదిలేస్తున్నా, స్వేచ్ఛగా బతకండి, వెళ్ళండి.
ఆహా, ఎంత మానవతావాది. ప్రేమించుకున్నా పెళ్లి చేసుకున్నా ఈఎంఐనే చేసుకు.
అన్నయ్యలు,
ఏంటమ్మా అలా అరిచావు? ఏం జరిగింది?
వయసులో ఉన్న ఆడపిల్లని అర్ధరాత్రి వరకు బలాదూరు తిరిగొస్తే ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు వెళ్ళావు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడగకుండా గురక పెట్టి నిద్రపోతున్నారా? అసలు మీరు నా అన్నయ్యలేనా?
You shut up! What is something is cancer powder my land my this time? You got something to say?
తెలుగులో చెప్తుంటేనే అర్థం కాక నీ జాకీ చాన్ భాష ఏంట్రా?
You shut up! You got something is pure caramel. What is it? Yes, sister. We got something is pure caramel.
అవును, నా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాను. ఆడపిల్ల వయసులో ఉన్నప్పుడు కాకుండా వయసు మళ్ళీ తిరుగుతుందా?
It's all right. See, sister? Hey, you something is cancer powder by the Thunderbolt Kanda Lakore Pachima Derga Asan Zegra Amabulare the plus, right?
Yes, నేను ఆలీబాబాను ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను.
నువ్వు ఆలీబాబాని ప్రేమిస్తున్నావా?
Yes, you got something is powder tower counter about the top.
Chess! ఏమే, మనమేంటి, మన వంశమేంటి? గౌరవమైన గజ దొంగల కుటుంబం.
ఏమండి ఏమండి? ఓ, ఇక్కడున్నారా? పంతులు గారిని తీసుకొచ్చేసాను.
దేనికి?
ఈ పూట మనం పెళ్లి చేసుకుందాం అన్నారుగా.
పెళ్ళా? నీతోనా? నేనా? అన్నానా?
మీరు భలే నవ్విస్తారండి. ఎప్పుడు ఇంతే అన్నయ్య గారు, మహా చిల్లిపి.
చవరగా.
అయ్యా, మీ జోకులు తర్వాత వేసుకోవచ్చు, ముందు వచ్చి పీటల మీద కూర్చోండి.
ఒరేయ్ ఒరేయ్, ఏంట్రా ఏంటిది? నాకు తెలియకుండా నా పెళ్ళా? అది నా స్టేషన్లో.
ఏమిటండి ఉన్నట్టుండి ఇలా ప్లేట్ ఫిరాయించేశారేమిటండి? దేవాలయం లాంటి పోలీస్ స్టేషన్ లో పెళ్లి చేసుకున్నారమ్మని మీరే కదా చెప్పారు.
నేను చెప్పానా? చెప్పు కొడతాను.
అన్నయ్య గారు, మీ తుపాకీ ఒకసారి ఇవ్వండి.
దేనికి? ఆయన కాలు చంపేస్తావా?
కాదు, నేనే కాల్చుకు చావడానికి.
అమ్మో, నేనివ్వను.
అయితే మీరే ఇవ్వండి.
నాకన్నా అసలు ఇవ్వను.
ఇటు తుపాకీ ఇవ్వక అటు పెళ్లి చేసుకోకపోతే నాకు దిక్కేవడ్రా తండ్రోయ్? ఏ గాడొచ్చి నన్ను కాపాడుతాడ్రా దేవుడోయ్ దేవుడా?
ఏమ్మాయి, ఎందుకు ఏడుస్తున్నా?
నన్ను ఇక్కడికి పెళ్లి చేసుకున్నారు రమ్మని చెప్పి ఇప్పుడు నువ్వెవరో తెలియదు అంటున్నారు.
అవునా?
అస్సలు నమ్మకండి సార్.
ఎవరిని? నిన్న?
అవును సార్. కాదు సార్, అమ్మాయిని సార్.
నన్నా? ఏమండి, ఒక్కసారి నా కళ్ళలోకి స్ట్రైట్ గా చూసి చెప్పండి.
స్ట్రైట్ గా చూసి చెప్పినా సరే, సైడ్ గా చూసి చెప్పినా సరే ఒకే మాట, నీకు నాకు ఏ సంబంధం లేదు.
అబద్ధం సార్, కావాలంటే పోలీస్ అనే అడగండి.
ఏమయ్యా, ఏమిటిది?
దొరగారు, అది వాళ్ళిద్దరికి కూతంత కనెక్షన్ ఉన్న మాట నిజమేనండి.
ఒకటి రెండు సార్లు మమ్మల్ని బయటికి పొమ్మని వాళ్ళు లాకప్ రూమ్ లో కలుసుకున్నారండి.
షటప్ సార్, ఆ కనెక్షన్ ఒక పోలీస్ ఆఫీసర్ కి నేరస్తురాలకి మధ్య ఉండే కనెక్షనే తప్ప ఆ కనెక్షన్ కాదు సార్.
చదవబై, ఇంకా బుకాయిస్తున్నావు. సార్, మీరు క్షమిస్తానంటే ఒక్క మాట చెప్తాను. ఏమిటది? లీగల్ గా చెప్పాలంటే మా వాడికి ఈ అమ్మాయికి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్నమాట నిజమే సార్.
బాబాయ్, నువ్వు కూడా అమ్మాయి పార్టీలో చేరిపోయావా?
ఏమిట్రా రై, ఇంతవరకు వచ్చాక నిజం చెప్పితే అసహ్యంగా ఉంటుంది సార్. వీడు ఈ అమ్మాయి సెల్లోకి వెళ్ళటం, బొత్తాలు పెట్టుకుంటూ బయటికి రావడం నేను చాలాసార్లు చూశాను సార్.
అంటే చొక్కా బొత్తాలు పెట్టుకుంటూ రావడం, పళ్ళల్లో పుల్లలెట్టి గెలుక్కుంటూ రావడం, చెవులో పిన్నీసులు పెట్టి తిప్పుకుంటూ రావడం, ఇవా మీకున్న సాక్ష్యాధారాలు? సార్, చొక్కా బొత్తాలు విప్పుతూ మాట్లాడడం ఆ పిల్ల మేనరిజం.
అవ్వా అవ్వా దొరగారు, మీరు వచ్చి ఇంతసేపు అయింది. నేను మీ దగ్గర బోల్డ్ మాటలు మాట్లాడాను. కనీసం ఒక్క బొత్తం మీదైనా చెయ్యేశానా?
వేయలేదు.
సార్
షడప్! ముక్కు నోరు మూసుకుని ఆయన మేమలో తాళికట్టు.
నేను కట్టను. మీరింత మర్యాదగా చెప్పాక కూడా మార్చకుండా ఉంటాను.
పదండి.
గోడ దగ్గరకు తీసుకొచ్చి పదండి అంటే ఎలా పదనం?
కింద చూడండి బావగారు.
ఆమో, కన్నం మీ ఇంటికే కన్నం వేశారా? ఎవరా దొంగ నా చోర్లు?
మేమే.
మేమే.
ఆ, మీ ఇంటికి మీరే కన్నం వేసుకున్నారా? పర్పస్
మీరు లోపలికి వెళ్ళటానికి.
తల దూర్చండి.
ఏ? మేకపోతు నరికినట్టు నరకడానికి అవతల మనుషులను ఎవరినైనా ఏర్పాటు చేశారా?
No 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 no, something is cancer the bad that one that that.
ఏంటి తిట్టాడా?
లేదు, శోభనానికి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఇలా బొక్కలోంచి పంపడం మా ఆచారం అని చెప్పాడు.
ఏంటి బొక్కలోంచి పంపడం మీ ఆచారమా?
అవును బాబు గారు, ఇలా మీరు దూరెళ్ళి శోభనం చేసుకుంటే మీకు పుట్టబోయే బిడ్డలు పచ్చి గోండాలు, పరమ కేడీలు అవుతారని మా సెంటిమెంట్.
ఆహా, ఈ ఎస్ఐ కడుపున కేడీలు గూండాలు. గుడ్, బాగుంది,
చాలా బాగుంటుంది, దూరండి.
ఇప్పుడు ఓ పని చేస్తే ఎలా ఉంటుంది?
ఏమిటి?
చుంచెలకల్లాగా మేం దూరేలే కంటే పందికొక్కుల్లాగా మీరు దూరి అవతలకు పోయారనుకోండి, మేము ఇక్కడే శోభనం చేసుకుంటాం. ఎలా ఉంది?
చాలా చండాలంగా ఉంది.
రియల్లీ
కాట్రవల్లి.
అమ్మాయి, బావగారు చాలా బిడి పడుతున్నారు.
బిడియమా వడియమా, నేను చూడండి ఎలా దూరెళ్తాను.
అదే
చూసారా, ఎవరో లాగినట్టు ఎంత ఈజీగా వెళ్ళిపోయిందో.
ఎక్స్పీరియన్స్
మీకు అలవాటు అవుతుంది. ఇదిగో ఫ్లాస్క్, కప్పులు, వెళ్ళండి.
ఏమిటిది? మిల్కా?
కాదు, టీ.
టీయా?
యా.
నైట్ డ్యూటీలో ఉన్న లారీ డ్రైవర్కి ఇచ్చినట్టు నాకు టీ ఇస్తారా?
డ్రైవర్ అయినా పోలీస్ అయినా డ్యూటీలో ఉన్నప్పుడు తాగాల్సిన టీయే కదా బావగారు.
హై బాబాయ్, నీకు కూడా తెలిసిపోయిందే.
మరే ఇప్పుడు మీరు దూరతారా, మమ్మల్ని తోయమంటారా?
అక్కర్లేదు, ఆ మాత్రం మేము దూరగలం.
వచ్చేస్తున్నాను.
అమ్మయ్యా, మరీ అంత స్పీడా? అప్పుడే లైట్ ఆర్పేశావు.
లైట్ ఉంటే నాకు సిగ్గండి.
చీకటంటే నాకు భయం.
మీరు భలే కార్టూన్లు వేస్తారండి.
అయ్ బాబోయ్, నీకు కూడా తెలిసిపోయిందే.
మరే రండి.
నువ్వు అక్కడ పడుకో, నేను ఇక్కడెక్కడన్నా పడుకుంటా.
ఎక్కడో పడుకుంటారా?
ఓహో, నీతో సంసారం చేయకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెడతావు కదూ.
అయ్ బాబాయ్, మీకు కూడా తెలిసిపోయిందే.
ఇమిటేషన్లొద్దు, వస్తున్నా.
రండి.
నువ్వక్కడా, ఇది ఇక్కడ. అంటే రాత్రి నువ్వనుకుని దీన్ని నేను
చెల్లమ్మా, ఏడుస్తున్నావేంటమ్మా? ఏమైంది?
ఏమీ కాలేదు.
ఏమీ కాలేదా? అయితే బావగారిని డాక్టర్ సమరం గారికి చూపించాల్సిందేనా?
అన్నయ్య, డాక్టర్ సమరం గారి దగ్గరికి కాదు, లాయర్ గారి దగ్గరికి తీసుకెళ్లాల్సిందే.
లాయర్ దగ్గరికా?
దేనికమ్మా? బావగారు, బావగారు, ఏం జరిగింది?
ఏమి జరిగిందో నాకు తెలీదు.
ఓయ్ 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 ఓయ్, మా సిస్టర్ గదిలోంచి నువ్వు వస్తున్నావేంటి?
అన్నయ్యలో!
అమ్మా పూజా బేడి, ఏం జరిగిందమ్మా? ఎందుకలా అరిచావు?
చెరిగిన బొట్టు, వాడిన పూలు, నలిగిన చీర, ఏం జరిగిందమ్మా?
చెప్పుకోండి చూద్దాం.
అమ్మా, ఐస్ క్రీమ్ లో ఆవకాయలాగా విషాదంలో వినోదమా తల్లి? తప్పమ్మా, ఏం జరిగిందో చెప్పమ్మా.
చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది అన్నయ్య.
చెప్పుకోవటానికి సిగ్గుపడేంత తప్పు చేసావా తల్లి? అదేంటో మాకు చెప్పమ్మా, మేము సిగ్గుపడతాం తల్లి.
కొంప తీసి శోభనం జరగలేదు కదా?
కొంప తీయకుండానే శోభనం జరిగింది.
పెళ్లి కాకుండానే కుంతీదేవి అయిపోయావు అన్నమాట. It's all right. నీ శీలాన్ని దోచుకున్న ఆ కామాంధుడెవరో చెప్పమ్మా, వాడి పేగులు తీసి గిటారు వాయిస్తాను. ఎవడు వాడు? ఎచ్చటి వాడు?
నేను చెరచిన పిల్లవాడు.
చెప్పు.
నాకు బాగా సిగ్గేస్తుంది అన్నయ్య, ఆయన్నే అడగండి.
ఏమైంది బాబు?
నాకు సిగ్గుగానే ఉంది బాబు.
అందరూ ఇలా సీరియల్ సిగ్గుపడుతుంటే ఈ ఎపిసోడ్ ఎప్పుడు కంప్లీట్ అవుతుంది?
బై మిస్టేక్ రాత్రి ఆ అమ్మాయితో నా శోభనం జరిగిపోయింది. మీరా?
అవును బాబు గారు.
బావగారా?
Yes, she my sister.
అమ్మ నా దొంగ, నా దొంగలారా, అంటే ఓ పథకం ప్రకారం
ఈ ప్రతిపక్ష దొంగలందరూ కలిసి పెద్ద కుట్ర పన్నారు బావగారు. ఏయ్, అసలు నువ్వు ఈ గదిలో కట్ట వచ్చావు?
చెప్పుకోండి చూద్దాం.
చప్! కోటయ్య అండుకోతో పజిల్స్ ఆడుకో, పనసపొట్టు అయిపోద్ది.
నువ్వు నోర్మై ఎదవా. పెళ్లి కాకుండా శోభనం అయిపోయిందని అది బాధపడుతుంటే దాన్ని బెదిరిస్తావేంటి?
పెళ్ళయి కూడా శోభనం కాలేదని మాది బాధపడుతుంటే మమ్మల్ని బెదిరిస్తారంట్రా? కోటయ్య అండుకోతో క్రికెట్ ఆడబోక, వికెట్లు రాలిపోతాయి.
బెమ్మం బ్రదర్స్ తో గేమ్స్ ఆడకు, బ్యాట్లు ఇరిగిపోతాయి.
ఏంటయ్యా?
ఆగండి! మీ బ్యాటింగ్లు బౌలింగ్లు పగిలిపోయిన ఆడదాని జీవితాన్ని అతికించగలవా?
రాలిన వికెట్ విసిరిన బంతి వెనక్కి రా ఉంటారు. ఈ జీవిత క్రికెట్ లో ఆయన వేసిన ఈ మూడు ముళ్ళు మూడు స్టంపులుగా ఫిక్స్ అయిపోయాయి.
ఏమిటే బోడి తాడు కట్టించుకుని స్టంపింగ్లంటూ స్టంట్ మొదలు పెట్టావు? ఆడదానికి తాళి కంటే విలువైనది మాను, అదే నేను పోగొట్టుకున్నాను.
నువ్వు ఇల్లీగల్ గా శీలం పోగొట్టుకున్నావు, అది నీ కర్మ. లీగల్ గా తాళి కట్టించుకున్నాను కాబట్టి నేనే ఆయన భార్యని.
ఈ మాట చెప్పాల్సింది నువ్వు కాదే, ఆయన.
ఏమండి, ఈ చిక్కుముడు మీరే చెప్పండి, అసలు మీ భార్య ఎవరో చెప్పండి.
చెప్పండి.
చెప్తా. ఇందాకటి నుంచి వర్కౌట్ చేస్తున్నాను. చెప్తున్నా, చెప్పేస్తున్నా, చెక్కేస్తున్నా.